యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబం యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు మా తల్లిదండ్రులు Karupati Jeremiah Swamidasu, retired head master, మరియు శ్రీమతి ఎర్రగుంట సరోజిని గారు, రిటైర్డ్ నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 2. వీరి యొక్క వివాహము జరిగి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గోల్డెన్ జూబిలీ వివాహ దిన మహోత్సవం జరుపుకున్న సందర్భంగా వారు కృతజ్ఞతగా ప్రభువుకు ఈ ఎపిసోడ్ ద్వారా కృతజ్ఞత చెల్లిస్తున్నారు. సహకారం ఇచ్చినందుకు స్వామిదాసు గారికి, సరోజిని గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా కుటుంబాల కొరకు మీరంతా ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానము ప్రారంభించుకుందాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు, స్తోత్రములు. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన మా తల్లిదండ్రులు 50 సంవత్సరాల వివాహ దినము జరుపుకున్న సందర్భంగా ఈ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దీర్ఘాయుష్ దయచేయండి, స్వస్థత దయచేయండి. ప్రత్యేకంగా వాక్యము పట్ల వారికున్న ప్రేమకై కృతజ్ఞతలు. మా ప్రేక్షకులందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభువు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, 118వ సంకీర్తన కీర్తనల గ్రంథములో నుండి మీ ముందుంచుకొనండి. ఈ కీర్తనలో 15వ వచనము రెండవ భాగము మనము ధ్యానం చేద్దాం. నిన్నటి దినం నీతిమంతుల గుడారమును గూర్చి మనము ధ్యానం చేసుకున్నాము. నీతిమంతుల యొక్క గుడారము నుండి రక్షణను గురించిన ఉత్సాహ సునాదం వినిపిస్తుందని తెలుసుకుందాం.
మరొక పదం ఇదే వచనములో, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. సాహస కార్యము అంటే ఏమిటి? సాహస కార్యము ఎవరు చేస్తారు? సాహసవంతులు చేస్తారు. యెహోవా హస్తము ఎవరికి తోడుగా ఉండునో వారు సాహస కార్యములను చేస్తారు. యెహోవా హస్తము సహస్ర కార్యములను చేసేటువంటి హస్తము. సహస్రము అంటే 1000, 1000 కార్యాలు ఏకకాలములో చేయగలిగినటువంటి హస్తం అది. అంతటి నిపుణత, అంతటి శక్తి కలిగిన హస్తం. ఆయన హస్తము సాహస కార్యము చేస్తుంది. ఎస్, ఆయన హస్తము అనగా ఏమిటి? దేవుని యొక్క సహాయము అని అర్థము. ఆయన హస్తము అనగా ఆయన సహాయము. ఆయన సహాయము వలన సాహస కార్యములు చేయగలుగుతాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాహస బాలురు అని మీరు వినే ఉంటారు, సాహస క్రియలు అని మీరు విని ఉంటారు. సాహసము అన్నప్పుడు సాధారణమైన వారు అచీవ్ చేయలేనిది, సాధించలేనిది. ఒక మొసళ్ళ కొలనులో ఈదుటకు ఒప్పుకున్నవాడు సాహసం చేసినట్లే. ఎందుకంటే దానిలో పడి ఎవడు బయటకు రాడు. కనుక అసాధారణమైన విషయాలు సాధించగలిగినటువంటి వ్యక్తులు దేవుని బిడ్డలు. దేవుని యొక్క వాక్యములో మనం వివిధ భక్తుల యొక్క జీవితాలను చూచినప్పుడు అసాధారణమైనవి చేశారు. ఒక విత్తనము విత్తిన ఇస్సాకు 100 రెట్లు పంట కోశాడు. 100 రెట్లు పంట కోశాడు. నేను ఒక వాహనం కొనుక్కున్నాను. ఆ వాహనం చెవర్లెట్ కంపెనీది. దానిని టెస్ట్ డ్రైవ్లో 60 కిలోమీటర్ల వేగంతో హైదరాబాద్ వెళ్ళాను. నా వెహికల్ మైలేజ్ 26.7 రికార్డ్ అయింది. వాళ్ళు ఇచ్చింది 24 కిలోమీటర్స్ పర్ లీటర్, కానీ నాకు 26.7 వచ్చింది. నా వెహికల్ ఇమీడియట్గా కంపెనీ వాళ్ళు తీసుకుని దాన్ని పరీక్ష చేసుకున్నారు. ఎందుకు ఇంత ఎక్కువ వచ్చింది? డ్రైవింగ్లో నిపుణత వలన, వాహనంలో ఉన్నటువంటి ఏదైనా ప్రత్యేకమైన మార్పుల వలన అని టెస్ట్ చేసుకున్నాడు. ఎందుకు ఈ ఉదాహరణ నేను ఇక్కడ చెబుతున్నానంటే, ఒక ప్రత్యేకమైనటువంటి క్రియ చేయబడినప్పుడు దానిని గుర్తించుట అనేది చాలా సాధారణంగా జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పిల్లలు వారు చేసేటువంటి క్రియలు అద్భుతముగా అనిపిస్తాయి. ఇస్సాకు విత్తనం వేశాడు, 100 రెట్లు ఫలం పొందాడు. ఇప్పుడున్న వాళ్ళైతే ఆ విత్తనం ఏ విత్తనం, ఏ నేలలో నాటాడు, ఏ ఎరువు వాడాడు, ఏ శీతోష్ణ స్థితి పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి క్రిమి సంహారక పదార్థాన్ని వినియోగించాడు, ఏ టెక్నాలజీ వాడాడు, ఇలా ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. కానీ ఇవేమీ కూడా అతనికి తెలియదు. ఒక్కటే తెలుసు, యెహోవా మాట చొప్పున ఆ సంవత్సరమున ఆ దేశమున విత్తనము వేసి 100 రెట్లు ఫలము పొందాడు అని రాసింది. అవునా? కనుక it's separate and unique action from God. దేవుని నుండి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యము ఇస్సాకు అనుభవించాడు. కనుక ఇది సాహసమే, సాహసమే, సాహస కార్యం చేయబడింది. అక్కడ గుర్తించబడినటువంటి క్రియ అక్కడ గుర్తించబడింది. తదుపరి ఇలాగున బైబిల్లో మనం చూస్తున్నప్పుడు చాలామంది యొక్క జీవితాల్లో ప్రత్యేకమైన కార్యాలు దేవుడు చేయించాడు, జరిగించాడు. అలా చేయుట ద్వారా వారి జీవితాల్లో దేవుడు ఉన్నాడు అని ఒక అద్భుతమైన సత్యాన్ని ప్రజల ఎదుట ఆవిష్కరించుట జరిగింది. ప్రియ సహోదరుడా, సహోదరి, నేను మనవి చేస్తున్నాను, యెహోవా హస్తము సాహస కార్యములను చేస్తుంది. దేవుని యొక్క హస్తము తోడుగా ఉన్నవాడు భయపడడు. భయపడని వాడే సాహస కార్యం చేస్తాడు. ఎంతో సాహసం ఉంటే గాని ఈ క్రియ ప్రారంభించలేరని పలువురు చెప్పిన అనేక పనులు దేవుని పిల్లలు చేసి చూపించారు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఏ క్యారెక్టర్ని తీసుకున్నా కూడాను వారి విశ్వాస ప్రదర్శన సాహస క్రియగానే కనపడింది. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వేడిమి గల అగ్నిగుండములో పడవేయబడతారు నమస్కరించని ప్రజలు అని చెప్పబడినప్పుడు నమస్కరింపక నిలవబడి ఉన్నారు. మనుషులందరూ సాగిలపడితే ఈ ముగ్గురు యవనస్తులు నించునున్నారు. ఎంత ఆశ్చర్యం! సాహసం అంటే అదే, ధైర్యం అంటే అదే. దేవుడు నా కార్యం చేస్తాడు గనుక నేనెందుకు భయపడాలి అని నిలబడ్డాడు. అవును, ఆ బాలలు నిజంగా సాహస బాలురే. అగ్నిని చల్లార్చారు వాళ్ళు విశ్వాసంతో. హెబ్రీ గ్రంథకర్త 11వ అధ్యాయంలో వ్రాశాడు, అనేకులు అగ్నిని చల్లార్చారన్నాడు. కనుక దేవుని హస్తము తోడుగా ఉన్నటువంటి దేవుని పిల్లలు సాహస కార్యాలు చేస్తారు. దావీదు భక్తుని యొక్క జీవితం తీసుకోండి. ఒక గొర్రెలు కాసుకునేటువంటి ఒక పసి బాలుడు. ఈ బాలుడు సైన్యములో ఉన్న అన్నలను చూచుట కొరకు తండ్రి చేత పంపబడినప్పుడు అక్కడ ఇశ్రాయేలీయుల మీద ఫిలిస్తీ సర్దారులు యుద్ధానికి వచ్చి గొలియాతు వారి పక్షంగా యుద్ధానికి సిద్ధమై ఉన్నాడు. అటువంటి సందర్భంలో సాహస బాలుడుగా ఉన్నాడు దావీదు. సున్నతి లేని ఈ ఫిలిస్తీయుడు ఎంతటివాడు? ఇతడు ఇశ్రాయేలీయుల దేవుని తిరస్కరిస్తామా? వీని యొక్క మాంసం కాకులకు గద్దలకు వేస్తా అన్నాడు. అది వినపడింది ఫిలిస్తీయులకు, చాలా కోపంతో మండిపడ్డారు. సాహసం కదూ, ఒక చిన్న బాలుడు ఒడిసెలలో రాయి పెట్టుకొని చేత కర్ర పట్టుకొని ఒక బలాఢ్యుడు యుద్ధవీరుడైనటువంటి గొలియాతును ఎదుర్కోవటానికి సిద్ధపడటం ఎంత గొప్ప సాహసం అంటారు. సాహస క్రియలు దేవుని పిల్లలకు సాధారణమే. ఒకనాడు ఎలుగుబంటిని మరొకనాడు సింహమును చీల్చి చంపిన అనుభవం కలిగిన దావీదు గొలియాతును చూచినప్పుడు భయమొందలేదు, సాహస బాలుడుగా కనిపిస్తున్నాడు. ప్రియమైన సహోదరుడు, సహోదరి, దేవుని యొక్క వాక్యమంతా కూడా దేవుని యొక్క అద్భుత సహాయము చేత సాహసములు చేసిన వ్యక్తులే కనిపిస్తున్నారు. అపోస్తలుడైనటువంటి పౌలు ఎటువంటి సాహసం కలిగిన వాడో తెలిసిన? అతనిని పలుమార్లు వివిధ ప్రాంతాలలో ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టి ఇక చచ్చిపోయాడని ఈడ్చి వీధి వెలుపల, గ్రామ వెలుపల తోసి పారేసినప్పుడు అక్కడ అటువంటి ప్రతిఫలం పొంది కూడా మరలా ఆ ప్రాంతాలకు సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు, సాహసం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సువార్త ప్రకటించకపోతేనే నాకు శ్రమ అని చెప్పి చెప్పుకున్నాడు. ఆలోచించండి. అవును, ఎంత సాహసవంతుడు పరిశుద్ధుడైన పౌలు. నిత్యము పోరాటం పోరాడాడు, మంచి పోరాడి తిని అని సాక్ష్యమిచ్చుకున్నాడు. బైబిల్ గ్రంథం అంతా సాహసాలే. ఎటువంటి సాహసం ప్రదర్శించాడండి?
బాప్తిస్మమిచ్చు యోహాను హేరోదు రాజు ఎదుట నిలిచి, నీవు నీ సహోదరుని భార్యను తీసుకుని వచ్చి ఉంచుకున్నావు, ఇది తప్పన్నాడు. ఎటువంటి సాహస కార్యం అది? ఏలియా అహాబు ఎదుట నిలబడి 3.5 సంవత్సరాలు నీ రాజ్యంలో ఏ విధమైనటువంటి వర్షం పడదని చెప్పేశాడు. ఎంత సాహసం అది! సోదరుడా, సోదరి, సాహస క్రియలు ఎవరు చేస్తారో తెలిసిన విశ్వాసులు. విశ్వాసులు సాహస క్రియలు చేస్తారు. యెహోవా యొక్క హస్తము మనకు తోడుగా ఉంది అని ఎవరు విశ్వసిస్తారో వారు గొప్ప కార్యాలు చేస్తారు. నాకు చాలా సందర్భాల్లో ఆర్థిక సంక్షోభం వచ్చింది, చాలా ఇబ్బంది కలిగింది. సఫికేషన్ అంటారే, ఊపిరాడని స్థితి, అట్లాంటి పరిస్థితి. కానీ నాకు ఒక గట్టి నమ్మకం, యెహోవా హస్తం ఖచ్చితంగా సహాయపడుతుందని. ఖచ్చితం, ఇందులో అనుమానం లేదు, సహాయపడుతుంది ఆయన హస్తం అనేటువంటి నమ్మకం పలుమార్లు నాలో ధైర్యాన్ని చిగురింపచేసింది, ఒక అగ్నిమంటగా రగిల్చింది. గొప్ప కార్యాన్ని సాధించటానికి కావలసిన ఆధ్యాత్మిక స్థైర్యాన్ని దేవుని కృప నాకు ఇచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరును సాహస కార్యాలు చేయగలిగిన వారుగా ఉంటారు. కనుక ఏదో చచ్చిన చేప కొట్టుకుపోయినట్టుండడు విశ్వాసి. బ్రతికి దరికి చేరే ఎదురు పోరాటం ఇదేటువంటి చేప వలె ఉంటాడు. ఒక గమ్యానికి చేరడానికి ప్రయత్నించే బ్రతికిన చేపగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని హస్తమును అనగా ప్రభు అయిన క్రీస్తును మనం విశ్వసిద్దాం. ఆయన గొప్ప సాహసం చేశాడు. ఎక్కడ తెలుసా? శిలువ మీద. ఎటువంటి సాహసం అది? తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నీ చిత్తము సిద్ధించునుగాక. సాహసక్రియ. ఎంత సాహసం చేశాడంటే, పాపము తన శరీరము మీద దేవుని చేత వేయబడి శిక్షించబడుతుంది అన్నప్పుడు పరిశుద్ధుడైన ప్రభువు సాహసం చేశాడు దాన్ని స్వీకరించడానికి. నువ్వు నేను స్వీకరించలేము ఆ శిక్షని. ఆయన స్వీకరించాడు, ఆయన నెరవేర్చాడు, ఆయన సంపూర్తి చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గొప్ప దేవుడు నీ జీవితంలో కావాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను.
ఎటువంటి ఆపదలో ఉన్న వారికైనా ఆయన హస్తము రక్షించేటువంటిది. అందుకనే ఆయన చెప్పిన మాట, రక్షింపనేరకుండునట్లు నా హస్తము కురుచ కాలేదన్నాడు, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదన్నాడు. అవును, ఆయన హస్తము కురుచ కాదు, ఆయన హస్తము ధారాళము, ఆయన హస్తము చాలా అద్భుతము, ఆయన హస్తము సంపూర్ణమైన నిరీక్షణను అనుగ్రహించున్నది. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఆయన హస్తము వైపు చూడాలి. యజమానుని కన్నులు యజమానుని వైపు, దాసుని కన్నులు యజమానురాలు తట్టు, దాసురాలి కన్నులు ఆ హస్తము వైపు చాపబడుతుందా అని చూస్తారు. కనుక మనం ఎవరి హస్తం చూస్తున్నాం? దేవుని హస్తం వైపు చూడాలి. విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూడాలి. ఆయన హస్తము చాపబడే ఉన్నది మన సహాయార్థం. అపోస్తల కార్యములు 3వ అధ్యాయం, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం. శృంగారమును దేవాలయం మెట్ల మీద అడుక్కుంటున్నటువంటి గుడ్డివాడు, కుంటివాడు, ఆ కుంటివాడు దేవుని యొక్క దాసులు ప్రార్థనకు వెళుతున్నప్పుడు వారి చేతుల వైపు చూచాడు. కానీ పేతురు అన్నాడు, దేవుని వైపు చూడు, మా తట్టు తేరి చూడుము, మా యొద్ద ఉన్నది ఇస్తున్నాం, యేసు నామమున నీవు లేచి నిలువు, నడువు అన్నాడు. అంతే. కనుక యేసు నామము వైపు నీ చూపు ఉండాలి, యేసు హస్తము వైపు నీ చూపు ఉండాలి. అప్పుడు సాహస క్రియలు చేస్తావు. అవునండి, మన జీవితాలు ధన్యకరమైనవిగా మారాలి అనగా యేసు క్రీస్తు ప్రభు యొక్క హస్తం మన జీవితాల్లో పనిచేయాలి. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమైనది. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమైన, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఈ వచనం మనం చూస్తున్నప్పుడు 3 సార్లు దక్షిణ హస్తము, దక్షిణ హస్తము, దక్షిణ హస్తము అన్నాడు. దక్షిణ హస్తము అన్నప్పుడు importance of his nature of work, ఆయన చేసే పనితీరు యొక్క ప్రముఖమైన విషయాన్ని బయటపెడుతున్నాడు. నేను సామును 17 వచనం, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. ఇది కూడా ఆయన హస్తానికి చెందినటువంటి మాటే. నేను చావను, confidence of the believer, hope of a believer, faith of a believer. విశ్వాసి యొక్క నమ్మకం ఏమనగా నేను మరణించను, నా కొరకు దేవుడు సాహస కార్యాలు చేస్తాడు. యెహోవా క్రియలు నేనైతే వివరిస్తాను, వివరిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని క్రియలు నీవు వివరిస్తున్నావా? దేవుని క్రియలు నీవు వివరించగలుగుతున్నావా? వివరించాలి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నీవు వివరిస్తుండగా విన్నవారు ఆ వాక్యమునకు ఆకర్షితులై ఫలించిన వారే దేవుని చెంతకు వస్తారు. ఆ ఆత్మ రక్షించబడుతుంది. అది నీకు కిరీటంగా మారుతుంది. దక్షిణ హస్తం, దక్షిణ హస్తం, దక్షిణ హస్తం 3 సార్లు రాశాడు సాహస కార్యం చేస్తుందని. నేనైతే చావను, సజీవుడుగానే ఉంటాను, దేవుని యొక్క క్రియలు నేను వివరిస్తాను, నేను బ్రతుకుతాను అంటున్నాడు. చాలామంది శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు చచ్చిపోదాం అనుకుంటారు. కానీ భక్తుడు చెప్తున్నాడు, నేను చావను, చావనంటే నేను చావను. Why should I die? నేనెందుకు చావాలి? సమస్యల కొరకు. సమస్యలను చంపుదాం, సమస్యలను సృష్టించిన వాళ్ళని చంపుదాం కాదు, సమస్యలు తీసేద్దాం. సమస్యలను చంపాలి తప్ప మనం చావకూడదు, ఇతరులను చంపకూడదు. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, నీవు నీ వ్యక్తిగత జీవితంలో ఏ సమస్యనైనా అధిగమించడానికి యేసుక్రీస్తునందు సావకాశం ఉంది. నేను ఎన్నో సందర్భాల్లో డిఫరెంట్ డిఫికల్టీస్లో మొరపెడుతూ వచ్చాను. అలా మొరపెట్టినప్పుడు నాకు దేవుడిచ్చిన జవాబులు ఆశ్చర్యం, సమ్టైమ్స్ ఇన్స్టాంటేనియస్. కొన్ని సందర్భాల్లో వెంటనే జవాబులు వచ్చాయి, వెంటనే జవాబులు వచ్చాయి. ఒక దినం నేను చాలా ఆర్థికంగా పేమెంట్ కట్టాలి. ఉదయం 10 గంటలకు నేను ప్రార్థన ప్రారంభించాను. 11 గంటలకు ఒక సహోదరుడు ఫోన్ చేశాడు. అయ్యా, మిమ్మల్ని దర్శించాలనుకుంటున్నాను, నేను మీ గృహాలకు రావాలనుకుంటున్నాను. నేను ప్రార్థన చేశాను. ఆయన అంతకుముందు ఎన్నడూ నన్ను కలవలేదు. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నేను విజ్ఞాపన చేసి ఉన్నానో ఆయన ఇచ్చిన జవాబు, ఆ సహోదరుడు రావటం, ఆ అవసరతకు సరిపడేటువంటి డబ్బు ఇవ్వటం, ఆ అవసరత ఎవరికున్నదో వారు అదే సమయంలో రావటం, ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోవటం, నేను ఒత్తిడి నుండి ఆ క్షణాన విరమించబడటం ఆశ్చర్యంగా జరిగింది.
నేను చెబుతున్నాను, ఆయన క్రియలు వివరించాలి. మనం బ్రతికి ఆయన క్రియలు వివరించాలి. ఆయన క్రియలు వివరించలేని వాడు బ్రతికినా చనిపోయినట్టే, ఆత్మీయంగా వ్యర్థంలో ఉన్నాడు. ఇక ఉపయోగమే ఉంది? ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, నీ జీవితం ఎట్లా ఉంది? నీ జీవితంలో నీవే విధంగా దేవునికి మహిమ కలుగు చేస్తున్నావు? నీవు ప్రత్యేకముగా దైవ సన్నిధిలో నీ సమయాన్ని గడుపుతున్నప్పుడు ఆయనకు మహిమ తెచ్చేట్టుగా మనం జీవిస్తున్నామా లేదా అని ఆలోచించాలి. యెహోవా నన్ను కఠినముగా శిక్షించును గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. మరణమునకు అప్పగింపలేదు. దేవుడు మనలను మరణము నుండి తప్పించేవాడు, మరణానికి అప్పగించటం కొరకు కాదు. ఆయన నన్ను మరణానికి అప్పగించలేదు, కానీ కఠినంగా శిక్షించాడు. దేవుడిచ్చేటువంటి శిక్ష హెబ్రీ పత్రిక ప్రకారముగా మనం చూస్తున్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆ శిక్ష శిక్షణ మాత్రమే, శిక్ష కాదు. It is not the punishment, it is only the one kind of training itself, అంతే. అది ఒక శాపం కాదు, ఒక నష్టం కాదు, ఒక కష్టం కాదు, ఒక శిక్ష కాదు, శిక్షణ, ట్రైనింగ్. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యము చాలా తేటగా మనకు బోధిస్తోంది, చాలా తేటగా బోధిస్తోంది. మనలను మరణానికి ఆయన ఎన్నడూ అప్పగించలేదు. మరణము నుండి విమోచించాడే తప్ప మరణానికి మనల్ని అప్పగించడానికి ఆయన రాలేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ వ్యక్తిగత జీవితం ఎట్లుంది? దేవుని వాక్యం సెలవిస్తోంది, నీవు నీ పాపమును బట్టి మరణించాలి, కానీ మరణానికి ఆయన అప్పగించలేదు. కారణం ఏమిటంటే నిన్ను ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు, ప్రేమించాడు కనుక నీ కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు. తన సహోదరుని కొరకు ప్రాణమిచ్చువాని కంటే మరి మంచివాడు, గొప్పవాడు ఎవడు? అవును, క్రీస్తు అయితే తన సంఘము కొరకు తన ప్రాణమునిచ్చాడు అన్నాడు. కనుక మనం గుర్తెరుగుదాం, మనం ఆలోచన చేద్దాం. ఆయన ప్రేమతో మన పట్ల కార్యాలు జరిగిస్తున్నాడు. మనలను మరణమునకు అప్పగింపకపోవుటకు కారణము దేవుని యొక్క ప్రేమ మాత్రమే. మన గొప్పతనము ఏమీ కాదు. మనం అనుకుంటాం మన గొప్ప సాక్ష్యం మనల్ని రక్షించిందని.
కఠినముగా శిక్షించాడట, కఠినముగా శిక్షించాడు, కానీ మరణం రాలేదు, రాకుండా చేశాడు. అంటే మార్పు కొరకు అయినటువంటి శిక్షణ, మార్పు కొరకైన శిక్షణ. ఇండియన్ జైల్స్ అన్నీ కూడా ట్రాన్స్ఫర్మేషన్ బేసిస్లోనే పనిచేస్తున్నాయి. ఒక హంతకుడు ఆ జైలుకి వెళ్తే పరివర్తన చెంది రావటం అనే దాని మీదే ఆ శిక్షాకాలం డిజైన్ ఉంది తప్ప మరొకటి కాదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆ శిక్షాకాలము యొక్క డిజైన్లో ఆ వ్యక్తి తాను పరివర్తనలోనికి రావాలనేది ప్రభుత్వం ఆశయం, రాజ్యాంగ ఆశయం. నేను వచ్చినట్లు నీతి గుమ్మాలు తీయండి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వచ్చినట్లు. ఈ మాట మీరు ఒకసారి చూడండి. ప్రభువు ఈ యొక్క మానవ హృదయములలోనికి ప్రవేశించినట్లుగా హృదయం అనేటువంటి గుమ్మమును తీయాలి మనం. వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దేవుని యొక్క ఆలయం యొక్క గుమ్మములను నీతి గుమ్మములుగా ప్రకటిస్తున్నాడు ఇక్కడ భక్తుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ హృదయములోనికి వచ్చి నిన్ను ఆలయంగా మార్చాలనుకుంటున్నాడు. పాత నిబంధనలో భక్తులు ఆలయములోకి వెళ్ళి దేవుని మహిమపరచాలనుకున్నారు. కనుక ఈ వచనం మనకు తెలియజేస్తున్నది ఏమిటనగా, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాల్సిన వారంగా ఉన్నాం. ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీనిలో ప్రవేశిస్తారు. యెహోవా గుమ్మం యేసుక్రీస్తే. I am the door ఆయన చెబుతున్నాడు యోహాను 14:6లో, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. I am the door, I am the only door. నేనే మార్గం అన్నాడు. నేను ఒక మార్గం అనలేదు, అన్ని మార్గాలు ఉన్నాయి. నేను ఒక మార్గం పరలోకానికి అనలేదు, నేనే మార్గం అన్నాడు. యెహోవా మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తే. నీతిమంతులు ఆయన ద్వారా ప్రవేశిస్తారు పరలోక రాజ్యానికి. ఈ రాత్రి కాలము వాక్యం ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 21వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించమని మనవి చేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలపు ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబము Yese Parishkaram ప్రొడ్యూసర్ గారు శ్రీ కారుపాటి జర్మియా స్వామిదాస్ గారు, శ్రీమతి ఎర్రగుంట సరోజిని గారు, వీరు వారి 50వ వివాహ దినోత్సవం సందర్భంగా గోల్డెన్ జూబిలీ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఈ ఎపిసోడ్ సహకారం ఇచ్చారు. ఈ బిడ్డలను ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వాక్యమునకు సహకారం ఇచ్చిన కుటుంబం స్వామిదాసు గారు, సరోజిని గారిని మీరు దీవించండి. మా తల్లిదండ్రులు 50 వసంతాలు వివాహ దాంపత్య జీవితంలో పూర్తి చేసుకున్నారు. వారిని ఆశీర్వదించమని, దీర్ఘాయుష్యమని, ఆరోగ్యమిమ్మని, శక్తిమని ప్రార్థిస్తున్నాం. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందినట్లు మాకు కృపచూపమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.